Hi all. So ఒక దరిద్రపు దాని సంగతి అయితే చెప్దామని వచ్చానన్నమాట. ఆడవాళ్ళల్లో చెడబుట్టిందో లేకపోతే ఇలాంటి దరిద్రపు ఆడదాన్ని పుట్టినప్పుడే నోట్లో ఒక వడ్లగింజేసి పడేస్తే దరిద్రం పోయేది అని అనిపించే వాళ్ళ గురించి నేనైతే ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నాను. నిన్న నుంచి చాలామంది చెప్పి చెప్పి చెప్పే ఉంటారు అండ్ మీరు న్యూస్ ఛానల్స్లో చూసే ఉంటారు. అలాంటి దరిద్రపు ముండ గురించి అంటే ఇంక నేను తిట్టకూడదు. సో నాకేంటంటే నోటికి వచ్చేస్తున్నాయి అన్నమాట, కోపం వస్తుంది. కోపం వచ్చి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ఒకటి రెండు తిట్లేమన్నా తిట్టుంటే సో మీరైతే ఎవరు ఏమీ అనుకోవద్దు. అలాంటి వాళ్ళకి అంతకంటే ఎక్కువ బూతులు పెట్టి తిట్టినా నష్టం లేదనే నా ఫీలింగ్. సో ఏంటి, చాలామందికి తెలుసుండొచ్చు, ఇంకొంతమందికి తెలియకుండొచ్చు. ఎందుకంటే అందరూ ఆ న్యూస్ చూడాలని ఏం లేదు కదా, చూడకుండా కూడా ఉండొచ్చు. సో వాళ్ళందరికీ క్లారిటీ కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇందులో అయితే ఖచ్చితంగా నేను మధ్య మధ్యలో తిడతానండి, దయచేసి ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వకండి. అలానే నా గురించి బ్యాడ్ అయితే ఏమీ అనుకోకండి, నేను అందరిని ఏం తిట్టను. ఇలాంటి దరిద్రపు మొహాల్ని నేను తిట్టడం మాత్రం కామన్ అనమాట. సో ఏంటి స్టోరీ అంటే, నేను పేర్లు ఏం చెప్పనండి. పేర్లు చెప్తే నాకు ఆ పేర్లు వినంగానే ఇక అవి క్యారెక్టర్సే గుర్తొస్తుంటాయి అన్నమాట. సో అందుకని నేను పేర్లు ఏం చెప్పను. ఒక తల్లి ఉంటుంది, అంటే పెళ్లి చేసుకుంటుంది, ఒక ఆమె పెళ్లి చేసుకుంటుందండి పాపం. పెళ్లి చేసుకున్న తర్వాత వెంటనే తనకి ప్రెగ్నెన్సీ అయితే వస్తుంది. సో అలా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఒక పాప పుడుతుంది. ఒక పాప పుట్టిన తర్వాత ఎందుకో తెలియదు 3 years తర్వాత వాళ్ళ హస్బెండ్ అంటే చనిపోవడం అయితే జరుగుతుంది. అలా చనిపోయిన తర్వాత పాపం ఆమె చాలా ఆలోచించి పెళ్ళి కూడా చేసుకోకుండా ఆ అమ్మాయిని 15 ఏళ్ల వరకు తనే సొంతంగా కష్టపడుతూ ఆ పాపనైతే పెంచుకుందండి. ఇక 15 ఏళ్ల తర్వాత తనకి మరి అవసరానికో లేకపోతే ఇంటికి ఒక మగ మనిషి అవసరమయ్యో తెలీదు. ఎందుకంటే తనని మనం జడ్జ్ చేయలేము. ఒకవేళ చేసుకోవాలి ఇంకొక లైఫ్ స్టైల్ మీద ఆలోచన ఉన్నట్టయితే పాపను పక్కకు పడేసి ఎమ్మటే చేసుకోవచ్చు. కానీ అలా చేసుకోకుండా ఆ పాపకు 15 ఏళ్ళు వచ్చే వరకు ఆగి మరీ చేసుకుంది. సో అలా ఇంకొక మ్యారేజ్ అయితే ఆ పాపకు 15 ఏళ్ళప్పుడు మ్యారేజ్ చేసుకుందనమాట. ఇంకా చేసుకొని మంచిగా హ్యాపీగా లీడ్ చేద్దాం అనుకునే టైంలో ఆమెకి మళ్ళీ రెండోసారి కాన్పు అయితే అందింది. ఈసారి కూడా ఒక చిన్న ఆడపిల్ల అయితే పుట్టిందనమాట. సో అలా పుట్టింది అని సంతోషించి ఆనందించే లోపు మళ్ళీ తన రెండో భర్త ఎవరైతే ఉన్నారో అతను కూడా చనిపోయాడనమాట 2 years తర్వాత. ఇక చూడండి పాపం ఆ అభాగ్యురాలి సంగతి. 15 ఏళ్ళు పెంచిన మొదటి పాప అండ్ ఇప్పుడిప్పుడే కళ్ళు తెరిచి ఆడుకునే చిన్న పాప. సో వీళ్ళిద్దరూ ఆడపిల్లలే. ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకొని తను ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ పెంచుతూ ఉన్న టైంలో ఇక అక్కడి నుంచి ఏంటంటే ఆ పెద్ద పాప ఎవరైతే ఉందో అది ఇంకా లవ్ ట్రాక్ అయితే నడిపిందనమాట. దిక్కుమాలిన లవ్ ట్రాక్ ఒకటి నడిపించి ఆ అబ్బాయిని పరిచయం చేసి సో మ్యారేజ్ చేసుకుంటానని చెప్తే ఇక కంటికి రెప్పలాగా పెంచుకునే కన్న తల్లి అన్నిటికీ యాక్సెప్ట్ చేయాలని లేదు కదా, మంచి చెడు. ఎందుకంటే తండ్రి ఉంటే తండ్రి అన్నీ చూస్తాడు, బాధ్యత మొత్తం తండ్రిదే అవుతుంది. సో తండ్రి లేడు కాబట్టి తన మీదే బాధ్యత అంతా ఉంది కాబట్టి మంచి చెడు అన్నీ ఆలోచించి వద్దు అని చెప్పి ఆ పాపనైతే ఆపుతూ ఉండేదన్నమాట. సో అలా ఆపుతూ ఉంటుంటే ఆ అమ్మాయికి అయితే నచ్చట్లేదు. నచ్చక ఏం చేసిందంటే ఆ అబ్బాయితో పాటు ఒక రోజు వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే తల్లి ఇంకా ఆ అబ్బాయితోటే వెళ్ళిపోయిందేమో అని అనుకొని స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే చేసిందనమాట. ఇంకా అలా కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసులు వెళ్ళి ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని ఇద్దరిని పట్టుకొచ్చి ఇద్దరికి కాసేపు అంటే చెప్పి మంచి విషయాలు ఏంటి, అసలు ఇలా చెయ్యొద్దు, మీ ఇద్దరు మైనర్స్, సో ఎలాగా తీసుకొని వెళ్ళిపోతావు ఆ అమ్మాయిని అని చెప్పి ఆ అబ్బాయికి కొంచెం గట్టిగానే కోటింగ్ ఇచ్చి ఈ అమ్మాయిని వాళ్ళ అమ్మ దగ్గరికి పంపించేశారు. ఆ అబ్బాయిని వాళ్ళ ఇంటికి పంపించేశారనమాట. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ మీద బాగా పగబెట్టేసుకుంది. అండ్ తనని పంపించట్లేదని, ఫోన్ ఇవ్వట్లేదని, ఇంకా తన మీద కొంచెం రూల్ చేస్తుందని ఇలాగా పగ బాగా పెట్టేసుకొని ఒకరోజు ఏం చేసిందంటే తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్తావా లేదా అని అడిగితే ఆ అబ్బాయి లేదు తీసుకెళ్ళను ఇప్పుడు కాదు అని అంటే, మా అమ్మ నన్ను టార్చర్ చేస్తుంది, నాకు అసలు ఇబ్బంది పెడుతుంది, నాకు ఏది కూడా ఫ్రీడమ్ అనేది లేదు ఇంట్లో, సో నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్తావా లేదంటే నీ పేరు సూసైడ్ నోట్ మీద రాసి నేను చచ్చిపోతాను, నా చావుకి కారణం నువ్వే అని చెప్పి రాసి చచ్చిపోతాను, అప్పుడు పోలీసులు వచ్చి నిన్ను పట్టుకొని పోతారు, ఇక నీ ఇష్టం నువ్వు ఆలోచించుకో, మా అమ్మని చంపేసి నన్ను తీసుకొని వెళ్తావా వెళ్ళవా, ఫస్ట్ ఆప్షన్ అది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి నేనే చచ్చిపోయి నీ పేరు అనేది సూసైడ్ నోట్లో రాస్తాను అని బ్లాక్మెయిల్ చేసేసరికి ఆ అబ్బాయి నేను చంపను, నాకు అలవాట్లేదు, నాకు ఇష్టం లేదు అలాగా అని అంటే కూడా ఈ అమ్మాయి ఒప్పుకోకుండా లేదు నువ్వు చంపాల్సిందే, నువ్వు చేయాల్సిందే అని ఆ అబ్బాయిని ఫోర్స్ చేసి ఇక ఒక ప్లాన్ అయితే రెడీ చేసిందనమాట. ఏంటంటే ఆ ప్లాన్ అమలు చేసే రోజు వాళ్ళ చెల్లి పాపం చిన్న పాప ఉంది కదా, 5-6 ఏళ్ళు ఉంటాయేమో ఆ పాపకిగా, అయితే 5-6 ఇయర్స్ కాదులేండి, 7-8 ఇయర్స్ ఉండొచ్చు మోస్ట్లీ. సో 7-8 ఇయర్స్ ఉన్న ఆ పాపని బయటికి పంపించి షాప్కి వెళ్ళి తీసుకొని రా అని చెప్పి పంపించి వాళ్ళ అమ్మ ఇంట్లో పనులు చేసే టైంలో ఇక ఈ బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇక మా అమ్మ ఒక్కతే ఉంది, నేనున్నాను, రా తొందరగా పని ఫినిష్ చేసుకొని నన్ను తీసుకెళ్ళని చెప్పి పిలిపించింది. అతను వచ్చాడు. వచ్చి పాపం వాళ్ళ అమ్మని ఇక బాగా కొట్టి చంపేసి చనిపోయింది అని చెప్పి ముక్కులోంచి బ్లడ్ అది చూసి చనిపోయింది అనుకొని అతను అతని తమ్ముడితో వెళ్ళిపోయాడనమాట. ఇక చిన్న పాప షాప్ నుంచి వచ్చేసరికి ఆమె వాళ్ళ అమ్మ ముక్కులోంచి బ్లడ్ అట్లా వస్తూ ఉండేసరికి ఇక ఆ పిల్ల గట్టిగా ఏడ్చేసింది అనమాట, గట్టిగా కేకలేసింది. ఇక కేకలేస్తుంటే వాళ్ళ అమ్మ కొంచెం కదలడంతో ఈ పెద్దమ్మాయికి అర్థమైపోయింది వాళ్ళ అమ్మ ఇంకా బతికే ఉందని. సో వెంటనే ఆ చిన్న పాపకి ఏం చెప్పిందంటే, నేను అంబులెన్స్కి వాళ్ళందరికీ కాల్స్ చేసి చెప్తాను, ఇక ఇట్లా అమ్మని ఎవరైతే చేశారో వాళ్ళు మళ్ళీ వెనక్కి వస్తే నిన్ను కూడా ఏమన్నా చేస్తారేమో, అందుకని నువ్వు రూమ్లోకి వెళ్ళి దాక్కోపో, నేను కాల్స్ చేస్తాను, అందరు వచ్చిన తర్వాత నేను పిలుస్తాను, నువ్వు అప్పుడే బయటికి రా అంటే ఏమీ తెలియని ఆ పిల్ల నిజంగానే అవును ఇది కరెక్టేనేమో అని వాళ్ళ అక్కని నమ్మి పాపం రూమ్లోకి వెళ్ళి దాక్కుంది. ఇక ఇదే అదనుగా చూసుకొని మళ్ళీ తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి, మా మమ్మీ ఇంకా డెడ్ అవ్వలేదు, సో నువ్వు వెనక్కిరా, మళ్ళీ ఇంకొంచెం ఉన్న ప్రాణం తీద్దు కానీ అని చెప్పి ఇది ఫోన్ చేసింది. ఈ మాటలు విన్న వాళ్ళమ్మ కొస ప్రాణాలతో కొట్టుకుంటూ, నన్ను చంపొద్దమ్మా ప్లీజ్, దయచేసి నన్ను వదిలేసేయి, నీ కోసమే నీ మంచి కోసమే ఆలోచిస్తున్నా అని చెప్పి వాళ్ళ అమ్మ ఎంత చెబుతున్నా ఈ దరిద్రపు ముండకి, ఈ రాకాసి ముండకి, ఇలాంటి పనికి మాలిన పోరంబోకు దానికి, ఇక ఎల్ అనే పదం ఇలాంటి దానికే యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇలాంటి నికృష్టపు ముండ వాళ్ళమ్మ ఆ పరిస్థితుల్లో ఉండి బతిమిలాడినా వినకుండా తిరిగి వాళ్ళని రప్పించి ఆ వాళ్ళు సుత్తితో కొట్టడం అయితే జరిగిందనమాట. ఇంత ఘోరాతి ఘోరంగా కన్న తండ్రి లేకపోయినా తల్లి పిల్లల బాధ్యత భుజాలను ఎత్తుకొని పిల్లలు పాడవకుండా వెనకాలే ఉండి కాపాడుతూ ఉంటే ఈ దరిద్రపు ముండకి ఒళ్ళు బలిసి కొవ్వెక్కి మదమెక్కి ఇంకేమన్నా ఉంటే అది కూడా ఎక్కి కొట్టుకొని దరిద్రపు ముండ వాడితో కలిసి తన తల్లిని పొట్టన పెట్టుకుంది నికృష్టపు ముండ. ఇలాంటి నిజమా కాదా? ఇప్పుడు నేను తిట్టే తిట్లు నిజంగా తిట్టొచ్చా తిట్టకూడదా చెప్పండి? ఇలాంటి పొరంబోకు ముండల్ని పుట్టినప్పుడే నోట్లో ఒక వడ్ల గింజేసి దరిద్రం పోయిందని చెప్పి బాయిలేసి నొక్కితే సరిపోయేది. ఈ నికృష్టపు ముండని 15-16 ఏళ్ళు పెంచింది. అసలు అది గనక నా ముందుకు వస్తే నేను ఆ చెప్పు ఈ చెప్పు తీసుకొని చంపలు పగలేలాగా కొడతాను. ఇంక అసలు మామూలుగా కాదు. ఇలాంటి దరిద్రపు ముండలు భూమి మీద బతికే హక్కు లేదు. ఇలాంటి పోరంబోకు దానికి భూమి మీద బతికే హక్కు లేదు. పాపం వాళ్ళ అమ్మకు కాదు, దీనికి జరగాలండి అలా చావనేది, దీనికి రావాలా. బయటికి ఒక్క 5 నిమిషాలు జనాల మధ్యలోకి ఆ దరిద్రపు ముండను వదిలేస్తే ఇక ఒక్కొక్కళ్ళు ఆ చంప ఈ చంప పగలగొడితేనే చచ్చిపోద్ది ఆ దరిద్రపు ముండ. అంత నికృష్టపుది. ఎలా చేస్తారో నాకు అర్థం కావట్లా. కన్న తల్లి పెంచిన తల్లి ఆడ కళ్ళెదురుంగా అంత ఇబ్బంది పడుతూ కూడా బతిమిలాడుతుంటే ఈ నికృష్టపు ముండకి దీనికి ఇది మనసా లేకపోతే ఇంకేమన్నా నాకు అర్థం కావట్లే. ఇలాంటి దరిద్రపు దాన్న ఇన్నేళ్ళు కష్టపడి పాపం ఆవిడ పెంచింది, పెంచిన దానికి ఏం విలువ చూపించింది ఇలాంటి నికృష్టపుది. చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది ఇలాంటి ముండల్ని చూస్తుంటే నిజంగా.
నేను నిజంగా చెప్తున్నానండి, పాపం ఇందులో సగం తప్పు ఆ తల్లిదే. ఈ ముండకి కొంచెం ప్రైవసీ ఇచ్చుంటుంది, ఫ్రీడమ్ ఇచ్చుంటుంది. తండ్రి లేడు కదా, నేను కూడా బలవంతంగా అన్నీ ఆపితే ఎట్లా, సో తను పాపం ఫీల్ అవుతుందేమో అని కొంచెం ఫ్రీడమ్ ఇచ్చుంటుంది. ఆ పనికి మాలిన ముండకేమో ఫ్రీడమ్ నెత్తికెక్కి కొవ్వెక్కి ఒళ్ళు బలిసి ఒళ్ళంతా కొవ్వెక్కి కొట్టుకుంది. ఆ దరిద్రపు దాన్ని అయితే నిజంగా చెప్పుల దండేసి ఊరంతా ఉరికిచ్చి కొట్టాలి. నికృష్టపు ముండ, నికృష్టపు ముండ అని అంతలా పొట్టను పెట్టుకునే ఇలాంటి దరిద్రపు ముండలకే ఈ భూమి మీద బతికే హక్కు అనేది ఉండకూడదనమాట. సో నాకైతే కోపం ఆగట్లేదు ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే చాలా తప్పు చేసింది. అదంతా విన్న తర్వాత నాకైతే రక్తం మసులుతుందనమాట. అంత ఇబ్బంది అనిపిస్తుంది. ఎలా బతుకుతారు ఈ మనుషులు ఇలాగా, ఇంత స్వార్థంగానా, ఇంత నీచాతి నీచంగానా, ఇంత క్రూరత్వంగానా? అసలు జంతువులు, అడవిలో ఉండే జంతువులే కాస్త నయం అనిపించింది. ఒకరోజు ఒక జూ పార్క్ అనమాట. జూ పార్కుకి చూడ్డానికి వెళ్ళినప్పుడు ఒక చిన్నపిల్లగాడు అదుపు తప్పి అందులోకి పడిపోతాడనమాట. అది కూడా ఎందులో, పులి ఉన్న దాంట్లోకి పడిపోతాడనమాట. అయితే ఆ అందరూ కూడా పులి ఆ అబ్బాయి దగ్గరికి వెళ్తుంటే పులి ఏమన్నా చేస్తుందేమో అని చెప్పి అందరూ రాళ్ళు ఇసురుతున్నారండి. ఆ పులి మీదకి రాళ్ళు ఇసురుతున్నారు. అయితే ఆ పులి ఏం చేసిందంటే ఆ అబ్బాయి ఆ గొంతు దగ్గర ఇట్లా పట్టుకొని లాక్కొని పోతుంది. లాక్కొని పోతుంటే అందరూ కూడా పులి ఈ లాక్కొని పోతుంది, పసిపిల్లగాడిని చంపేస్తుంది అని చెప్పి ఇక రాళ్ళు అయితే పిచ్చి పిచ్చిగా విసిరి నూకారు. ఫైనల్గా చూస్తే ఏంటంటే అంతమంది రాళ్ళు విసురుతున్నారు కదా, ఆ రాళ్ళు ఆ పిల్లగాడికి తగిలి ఎక్కడ ఆ పిల్లగాడు ఇబ్బంది పడతాడో అని చెప్పి రాళ్ళు తగలని ప్లేస్కి ఆ పులి ఆ పిల్లగాడిని తీసుకెళ్ళి సేఫ్గా పక్కన పెట్టిందనమాట. సో ఇది ఆలోచిస్తే మీకు అనిపించట్లేదా, అంత క్రూర జంతువు కూడా ఒక పసిపిల్లగాడి మీద జాలి చూపించి తినే హక్కున్నా సరే, తినే ఇదున్నా సరే ఏ మాత్రం హాని చేయకుండా చుట్టూ ఉండే వాళ్ళందరూ రాళ్ళు విసురుతుంటే కూడా తనకు తగిలిన ఆ పిల్లగాడికి తగలొద్దు అనే ఆలోచనతో ఆ పులి బిహేవ్ చేసింది. కేవలం ఆ జంతువు రూపాన్ని చూసి మాత్రమే మనం క్రూరత్వం, మృగం అని చెప్పేసి అనుకుంటాం, కానీ దాని మనసుని ఎవరం చూడం కదా. సో కొన్ని అయితే ఇట్లాంటి మంచియే వింటామన్నమాట, నిజంగా జరుగుతాయి కూడా. సో అంత క్రూరమైన జంతువే ఒక పిల్లగాడికి ఏం కావద్దని ఆలోచించి అలా చేస్తే, ఇక్కడ కడుపున మోసి 9 నెలలు మోసి ప్రాణానికి తెగించి పిల్లల్ని కని తండ్రి లేకపోయినా బాధ్యతగా అంత ఇబ్బంది లేకుండా పెంచుకుంటే ఆ కన్న తల్లిని ఈరోజు చంపడమే కాకుండా మళ్ళీ ఆవిడ క్రూరత్వం, ఆవిడ ఇది, ఆవిడ అది అని చెప్పి బయటికి స్టేట్మెంట్లు పాస్ చేస్తుంది. ఒసే పనికి మాలిందానా, నీ అంత క్రూరత్వం మీ అమ్మకుంటే ఎప్పుడో నువ్వు సచ్చుండేదానివే, దరిద్రపు గుట్టుదానా. ఫస్ట్ మీ అమ్మని క్రూరం లేకపోతే అది చేసింది ఇది చేసింది హింస పెట్టిందని నువ్వు చెప్పే హక్కే నీకు లేదు. ఒకవేళ హింస పెట్టుంటే నువ్వు ఈ భూమి మీద ఉండేదానివి కాదు. హింస పెట్టింది నువ్వు, నికృష్టదాన, ఇబ్బంది పెట్టింది నువ్వు. నువ్వు చంపే విధానం చూస్తేనే నువ్వెంత శాడిస్ట్ ఉండవో మాకు అర్థమవుతుంది.
పనికి మళ్ళీ పోరంబోకు దాన, ఛీ, నీ బతుకు పాడుగాను. నీకు ఈ వీడియో చేస్తే తూ అని నీ మొహం మీద నువ్వు ఊసినట్టేనే మేమందరం. దరిద్రపు దాన, నికృష్టపు దాన, ఛీ, నీ బతుకు పాడుగాను. ఎందుకే బతికేది నువ్వు? నువ్వు ఇంక అసలు ఏ జంతువుతో పోల్చినా ఆ జంతువుకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. ఇలాంటి నికృష్టపు దాంతో మమ్మల్ని పోల్చడం ఏంటని. బురదలో డొల్లే పందికి కూడా ఒక విలువ ఉంటుందేమో కానీ నీలాంటి బతుకి ఒక విలువ ఉండదే. నువ్వెందుకే బతికి, నువ్వు బతికినా ఒకటే పోయినా ఒకటే, దరిద్రపు ముండ. నీలాంటి దానివల్ల ఎవ్వడికి ఉపయోగం లేదు. ఇప్పుడు అటు ఇటు కాకుండా అందరి మధ్యలో బలైంది ఎవరో తెలుసానే పొరంబోకుదానా, నీ చెల్లి. ఆ పిల్ల పాపం చిన్నపిల్ల, నీ మాట నమ్మి లోపలికి పోయి దాక్కున్నందుకు ఆ పిల్లకి తల్లి లేకుండా చేశావు. ఆ పిల్లకి ఆల్రెడీ తండ్రి లేడు. ఈ రోజున ఆ పిల్ల చిన్నపిల్ల, నువ్వంటే ఒళ్ళు బలిసి మదమెక్కి కొట్టుకుంటునే దున్నపోతువే నువ్వు. ఒళ్ళు బలిసి కొట్టుకునే దరిద్రపు ముండవి, పోరంబోకు ముండవి. నువ్వు ఎక్కడికి పోయినా ఆఖరికి లాడ్జిల్లో తిరిగైనా బతికే బతికే నీది. 10 మంది దగ్గరికి పోయి 100 రూపాయలు ఇచ్చినా పోయి వాళ్ళ కోరిక తీర్చి 100 రూపాయలు సంపాదించుకునే నికృష్టపు దానివి నువ్వు. నువ్వు చేసే దరిద్రపు కొట్టు పాపాలకి ఆ పిల్ల ఎందుకు బలి కావాలి? చిన్నపిల్ల, ఏ మాత్రం లోకం తెలియని అమ్మాయి. ఆ అమ్మాయి ఇప్పుడు ఎవరి దగ్గర ఉండాలి? ఆ పిల్ల పరిస్థితి ఏంది? ఆ పిల్ల ఏ విధంగా జీవించాలి? అసలు ఆడవాళ్ళు చిన్నపిల్లల్నే వదలని సమాజం ఇది. అలాంటిది ఆ చిన్న పాప ఎలా బతకాలి? నువ్వు పోయి కూర్చోవే జైల్లో దరిద్రపు ముండ. నీకు అక్కడేలే, నీకు జీవితాంతం అక్కడ కుక్కను కొట్టినట్టు కొట్టి బాత్రూంలో కడిగిస్తే తప్ప నీ బతుక్కి 1% అన్నా సిగ్గురాదు నీ కృష్టబ్దాన. నువ్వు మారినావని చెప్పినా ఇక్కడ నమ్మేవాడు కూడా లేడు. పోరంబోకుదానా పోరంబోకుదానా అని ఇన్ని పాప పనులు చేసిన నీకు పైలోకంలో బాగా ఉంటుందిలే. ఇక అసలు నీకు మామూలుగా ఉండదు. నీకు ఎక్కిన కొవ్వు మొత్తం బాగా దించుతారు పైలోకానికి వెళ్ళిన తర్వాత. అర్థమైందా? యముడు ఉంటాడు కదా, సో యముడు యమధర్మరాజు గారు ఖచ్చితంగా నిన్ను ఏం చెయ్యాలో అదే చేసి నీకు ఒంట్లో ఉన్న పట్టిన కొవ్వు బలుపు, ఎన్ని జన్మల నుంచి ఉన్న బలుపు మొత్తం దించేదాకా తంతే అప్పుడు వింటావే నువ్వు. మనుషులు చెప్తే నువ్వెందుకు వింటావు? పోరంబోకుదానా, పనికి మాలిందానా. సారీ ఫ్రెండ్స్, నేను ఇలా మాట్లాడడం నా లిమిట్కి మించి మాట్లాడుతున్నట్టే, బట్ కాకపోతే తప్పట్లేదు. నాకు చాలా బాధ అనిపించింది ఆమె చనిపోయిన పరిస్థితి కానీ, ఆమెని హింసించి చంపడం కానీ, అసలు ఆమె ఇబ్బందులు కానీ. అందుకనే నేను ఈ వీడియో తీశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.